ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు శ్రావణ మాసంలో సోమ, మంగళ, శుక్ర వారాల్లో చేయవలసినటువంటి పూజలు ఏవి అనే వివరాలన్నీ మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అయితే హిందూ మత సాంప్రదాయ ప్రకారం శ్రావణ మాసానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. విష్ణుమూర్తి జన్మ నక్షత్రం శ్రవణం పేరున శ్రవణ మాసం ఉద్భవించింది పురాణాలు చెబుతున్నాయి. అందుకే ఈ నెలలో పూజలు, వ్రతాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. అలాగే నోములు ఆచరిస్తారు. శ్రవణ మాసం అంటే ఒక లక్ష్మీదేవికే కాదు, విష్ణుమూర్తికి కూడా చాలా ఇష్టం. ఈ నెల శివుడికి, పార్వతీదేవికి చాలా ఇష్టం. ఈ నెలలో చేసే పూజలు విశ్లేష ఫలితాలు ఇస్తాయని ఆధ్యాత్మికవేత్తలు చెప్తున్నారు. ఈ నెలలో ప్రతి రోజుకు ప్రాముఖ్యత ఉంటుంది. ఏ రోజు ఎలా పూజ చేయాలి, ఏ దేవుణ్ణి పూజించాలి, పండితులు తెలిపిన వివరాల ప్రకారం ఎలాంటి ఫలితాలు కలగబోతున్నాయో ఈరోజు మనం వివరంగా తెలుసుకుందాం. అలాగే శ్రవణ మాస శ్రవణ సోమవారం పరమేశ్వరుడికి కూడా శ్రవణం ఎంతో ప్రీతికరమైంది. శ్రావణ మాసాలలో సోమవారాలలో మహాశివుడికి అభిషేకాలు, అర్చనలు చేయాలి. శివాలయాల్లో ప్రత్యేక పూజలు, అభిషేకాలు జరుగుతాయి. ఇంట్లో కూడా శివలింగాన్ని లేదా శివుడి ఫోటోను పూజించుకోవచ్చు పండితులు చెప్తున్నారు. ఈ రోజుల్లో జూలై 28, ఆగస్టు 4, 11, 18 తెల్లవారుజామునే కాలకృత్యాలు అనంతరం శివలింగానికి పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార, విభూతితో అభిషేకం చెయ్యాలి. బిల్వపత్రాలు, జిల్లేడు పువ్వులు, మారేడు దండలు, అక్షంతలు, తెల్లటి పూలతో శివుణ్ణి అలంకరించి శివనామమాలను, శివసూత్రాన్ని పాటించాలి. ధూపం, దీపం వెలిగించాలి. నైవేద్యం సమర్పించాలి. ఉత్తరాదిన శ్రావణం సోమవారాలలో శివారాధన అత్యంత వైభవంగా చేస్తారు. కాశీ, ఉజ్జయిని, సోమనాథ్ వంటి శైవ క్షేత్రాలలో శ్రావణ సోమవారాలలో భక్తులతో కిటకిటలాడుతూ ఉంటాయి. ఈ రకంగా శివకేశవ ఈ మాసం చెబుతుంది. అలాగే పూజా విధానం. శ్రావణ సోమవారం పూజలు చేస్తే కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. అలాగే ఆరోగ్యం, సంపద, సంతోషం లభిస్తాయి. అంటే అంతేకాకుండా అవివాహిత యువతులకు మంచి భర్త లభిస్తాడని పురాణాలు కూడా చెప్తున్నాయి. శ్రవణ మంగళవారాలు వ్రతాలు. శ్రవణ మంగళవారాలు మంగళగౌరి వ్రతాన్ని అంకితం చేయబడ్డాయి. మంగళగౌరి అంటే పరమేశ్వరుడిని భార్య పార్వతీదేవి. ఈ వ్రతాన్ని వివాహిత స్త్రీలు తమ భర్తలకు దీర్ఘ ఆయుష్ కోసం, సౌభాగ్యం కోసం నిర్వహిస్తారు. అమ్మవారి మాంగళ్య బలంతో శివుడిని ఈ పని చేస్తాడు. కాబట్టి శ్రావణ మంగళవారాలు మంగళగౌరి వ్రతాన్ని ఆచరిస్తారు. జాతకంలో కుజదోషం, కాలసర్పదోషం, రాహుకేతు దోషాలు వంటి దోషాలు ఉన్నవారు మంగళ గౌరీ వ్రతాన్ని ఆచరిస్తే వారి దోష నివృత్తి అవుతుంది పండితులు చెప్తున్నారు. మంగళగౌరి వ్రతం గురించి నారద మహర్షి సావిత్రీదేవికి చెప్పినట్లుగా, అలాగే శ్రీకృష్ణుడు ద్రౌపదికి చెప్పినట్లుగా పురాణాలలో ఉంది. అందుకే శ్రావణ మంగళవారం రోజుల్లో జూలై 29, ఆగస్టు 5, 12, 19న ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలను ధరించి గౌరీదేవి వ్రతాన్ని లేదా ఫోటోను ప్రతిష్ఠించి పూజించాలి. పసుపు గణపతిని పూజించి నవగ్రహాలకు పూజలు చెయ్యాలి. 16 దారపు పోగులతో 16 ముడులు వేసి వాటికి 16 పసుపు కొమ్ములు కట్టి పూజించాలి. శనగపిండితో దీపాలు వెలిగించి 16 రకాల పిండి వంటలు పూజల్లో గౌరీదేవికి పూజించాలి. వాటి ఫలితాలు: మంగళ గౌరీదేవి వ్రతం చేయడం వల్ల దీర్ఘ సుమంగళి యోగం, భర్తకు సంపూర్ణ ఆయుష్, ఆరోగ్యం, పిల్లలకు మేలు జరుగుతుందని పురాణ శాస్త్ర పండితులు, జ్యోతిష్య శాస్త్ర పండితులు చెప్పుకొస్తున్నారు. అలాగే శ్రవణ నక్షత్రాలు శ్రావణ మాసం శుక్రవారాలు వరలక్ష్మి వ్రతం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. అలాగే శ్రావణ మాసంలో పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం ఆగస్టు 8న వరలక్ష్మి వ్రతాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తారు. ఈ వ్రతాన్ని వివాహిత స్త్రీలు సిరి సంపదలు, సౌభాగ్యం, ఐశ్వర్యం కోసం ఆచరిస్తారు. ఆ రోజున ఉదయాన్నే నిద్రలేచి శుచిగా స్నానం చేసి ఇంటిని, పూజా గదిని శుభ్రం చేసుకుని లక్ష్మీదేవి విగ్రహాన్ని లేదా ఫోటోను అలంకరించి పువ్వులు, పండ్లతో పూజించాలి. అష్టలక్ష్మి అష్టస్తోత్ర శతనామావళిని, లక్ష్మీ స్తోత్రంను పఠించాలి. రకరకాల నైవేద్యాలు సమర్పించి పూజలు చేయడం ద్వారా మంచి పుణ్య ఫలితాలను, లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుందని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు చెప్పుకొస్తున్నారు. అలాగే మానవుల జీవితంలో దుఃఖములు, కష్టాలు, ఇబ్బందికరమైన బాధలు, పరిస్థితులు ఏర్పడితే ఆ పరిస్థితిని నుంచి బయటకు రావడానికి వరలక్ష్మి వ్రతాన్ని మించిన వ్రతం లేదని పురాణాలు చెప్పుకొస్తున్నాయి. వరలక్ష్మి వ్రతం గురించి స్కంద పురాణంలో స్పష్టంగా మునులు పేర్కొన్నారు. ఫలితాలు: వరలక్ష్మి వ్రతం ఆచరించడం వల్ల ధన ధాన్యత వృద్ధి, అష్ట ఐశ్వర్యాలు, సుఖ సంతోషాలు కలుగుతాయి. కుటుంబంలో సుఖ సంతోషాలు వెలజిల్లుతాయి. శ్రావణ మాసంలో పెళ్లి కాని యువకులకు మంచి భర్త కోసం, వివాహిత స్త్రీలు తమ కుటుంబ సౌభాగ్యం కోసం, పిల్లలు లేనివారు సంతానం కోసం, ఐశ్వర్యం కోరుకునేవారు ధనవృద్ధి కోసం శ్రవణ మాసంలో ప్రత్యేకమైన పూజలు నిర్వహిస్తారు. సో వీడియో చూసారు కదండి. ఈరోజు మనం ఈ వీడియోలో శ్రవణ మాసంలో సోమ, మంగళ, శుక్రవారాల్లో చేయవలసినటువంటి పూజల గురించి మనం వివరంగా తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్కు సపోర్ట్ చేయండి.